హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే లంచ్ బాక్స్కి అయితే ఆలు టమోటా కర్రీ చేసి చపాతీ చేసినాను. చపాతీలేకి ఈ ఆలు టమోటా కర్రీ చాలా బాగుంటుంది. అందులో రాగి సంగట్లేకి, వేడి అన్నంలేకి రై ఇట్లా చాలా బాగుంటుందండి. సింపుల్గా ఉంటుంది, ఎక్కువ మసాలా వేయకుండా సింపుల్గా చేసుకునే విధానం అండి ఇది రెసిపీ. మీకు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చే చేయాలనేది ఈ వీడియోలో అయితే చూసి చేసుకోండి, ఓకేనా? సింపుల్గా అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువగా మేము ఇలాగనే చేసుకుంటాం. అలాగే చపాతీలేకే కాదు, ఈ రాగి సంగట్లే కూడా ఇలాగనే చేసుకుంటాము. చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేసి రాగి సంగటి కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. నేను కుక్కర్లో అయితే చేసుకుంటున్నాను, మీరు కుక్కర్ కానీ కడాయిల్లో కానీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి, ఒక స్పూను. ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత మనము పచ్చిమిర్చి మూడు తీసుకుందాము, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలండి. పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని బాగా ఇవి కాస్త వేగనివ్వాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆనియన్స్ కాస్త మనము వేగనివ్వాలి. కొంచెం బాగా వేగిన తర్వాత టమోటా అయితే రెండు మీడియం సైజ్ తీసుకొని టమోటా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూసారా, ఆనియన్స్ అయితే ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత టమోటా అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ టమోటా అనేది ఆయిల్లో కాస్త బాగా మగ్గనివ్వాలి. బాగా ఇట్లా మిక్స్ చేసి కలిపేసుకోవాలి. ఈ విధంగా మనము కాస్త టమోటా లైట్గా కాస్త ఉడికిన తర్వాత కాస్త ఉప్పు కూడా వేసుకోండి. కల్లుప్పు వేసుకొని కొద్దిగా ఇట్లా కల్లుప్పు వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసి కలుపు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇట్లా ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
చూసారా, ఈ విధంగా మనము టమోటా అనేది కాస్త ఉడికిన తర్వాత ఇందులో అల్లం పేస్ట్ అయితే వేసుకుందామండి. అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, కొంచెం బాగా పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. ఇట్లా కాస్త ఈ పచ్చి వాసన పోయిందాక వేగిన తర్వాత మనము ఆలు అనేటి నేను రెండు తీసుకున్నాను ఆలు. ఇట్లా ఈ విధంగా తొక్కు తీసేసి ఈ విధంగా కట్ చేసుకొని ఇవి కాస్త కట్ చేసుకున్న తర్వాత నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసుకొని నా ఇట్లా కడిగేసుకొని కొంచెం బాగా కలర్ మారకుండా ఉంటాయి. ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఆలు వేసుకున్న తర్వాత ఇందులో మనము పసుపు అయితే ఒక స్పూన్ వేసుకుందాము. ఆలు కారం అయితే ఒక స్పూన్ అయితే వేసుకుందాము. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి కారంగా ఉంటాయి. ఎక్కువ కారంగా ఉంటే ఎక్కువ తినలేరు కదా, అందుకు తగ్గించి వేసుకోవాలి, చూసి వేసుకోండి అది. ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇందులో మనము జీలకర్ర పొడి కూడా ఒక స్పూన్ కాదు ఒక హాఫ్ అయితే వేసుకోండి. ఇంకా ఇంతేనండి, మసాలా అనేటివి ఎక్కువ ఏం అవసరం లేదు, గరం మసాలా ఇవన్నీ అవసరం లేదు. సింపుల్గా ఆలు టమోటా కర్రీలో ఇట్లా ఈ విధంగా వేసుకుంటే చాలు. చూసారా, జీలకర్ర పౌడర్ అయితే ఇప్పుడు వేసుకోవాలి. ఒక హాఫ్ అయితే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు వేసిన తర్వాత జీలకర్ర జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలిపిన తర్వాత మనము వాటర్ అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటాను, ఎందుకంటే కుక్కర్లో కదా ఆ మాత్రం చాలు వాటర్. ఒక గ్లాసు ఒక గ్లాసు వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. నేను చిన్నది.
ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత మూడు విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయినాక మూత తీసేసుకొని చూడండి, ఈ విధంగా ఉంటుంది గ్రేవీ అనేది. ఎక్కువ పతలాగా లేకుండా ఇట్లా గ్రేవీ చిక్కగా ఇట్లా ఉంటే బాగుంటుంది.
ఈ విధంగా మనము చపాతీలోకి, అదేవిధంగా రైస్లోకి, సంగటిలోకి చాలా బాగుంటుందండి. ఇట్లా ఈ విధంగా అయితే చేసుకోవాలి మనము, సింపుల్గా ఉంటుంది. చూసారా? ఇంకా లాస్ట్లో ఉప్పు ఏమైనా తక్కువ అనిపించి చూసి వేసుకోండి. ఇదిగో చూసారా, ఇదేనండి ఆలు టమోటా కర్రీ. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. ఎక్కువ మసాలా లేకుండా తక్కువ మసాలాతోనే సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవాలి అనిపించినప్పుడు ఇట్లా ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసి నాకు లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేసి.